నమస్తే అండి. ఈ మధ్య కాలంలో నాకు కొన్ని కమెంట్స్ అనేవి వస్తున్నాయండి. అవి మీకు కొంచెం క్లారిటీ ఇద్దామని, ఎందుకంటే ఏ విషయమైనా మీతో షేర్ చేస్తే నాకు కొంచెం రిలీఫ్ గా ఉంటుంది. మనకి ఛానల్ పెట్టి దగ్గర దగ్గర 4.5 ఇయర్స్ పైన అయిపోతుంది. అప్పటి నుంచి ఫాలో అయిన వాళ్ళకి నేను ఏంటో తెలుసు. కానీ ఒక వీడియో చూసేసి సడన్ గా ఏదో స్క్రోల్ చేస్తుంటారు, ఒక వీడియో వస్తుంది, అది చూసిన వెంటనే ఒక కామెంట్ నెగిటివ్ అనేది పెట్టేయడం అనేది జరుగుతుంది. అలా కాదండి, మీరు అన్ని చూడండి, చూసి నేను fake అనిపిస్తే fake అని పెట్టాను, అంతేగాని మీరు ఒక్కటి వీడియో చూసేసి జడ్జి చేయకండి దయచేసి. ఇక నెక్స్ట్ ఏంటంటే నేను వాట్సాప్ నెంబర్ మాత్రమే నేను ఇచ్చానండి. ఫోన్ కాల్స్ అయితే అది అలౌ నేను అటెండ్ చేయనండి. వాయిస్ మెసేజ్ కానీ మెసేజ్ కానీ, ఎందుకంటే అన్ని పనులు నేనే చూసుకోవాలి, నాకు హెల్పర్స్ ఉండరు కాబట్టి నేను వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయమని చెప్తానండి.